హాయ్ అండి, welcome back to my channel Diya vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఎంతగానో యూజ్ అయ్యే ట్రైప్యాడ్ గురించి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ ట్రైప్యాడ్ వచ్చేసి అమెజాన్లో ఆర్డర్ పెట్టాడు మా ఆయన, నా బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చాడు. దీని బ్రాండ్ వచ్చేసి అమెజాన్ బేసిక్. దీని ప్రైస్ ఏమో 799 పడింది అనుకుంటా. ఆర్డర్ పెట్టింది మా ఆయన, నాకు సరిగ్గా తెలియదు. దీని క్వాలిటీ అయితే సూపర్ ఉంది. తక్కువ ప్రైస్లో బెస్ట్ ట్రైప్యాడ్ అంటే ఇదేనండి, అమెజాన్ బేసిక్ ట్రైప్యాడ్. ఇది వచ్చేసి అల్యూమినియం మెటీరియల్ అండ్ చాలా లైట్ వెయిట్ కూడా. దీన్ని మనం 5 ఫీట్స్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. 3 లెవెల్స్ ఉంటాయి దీనికి. మనం కూర్చో అయినా నిల్చొనైనా ఎలా వీడియో చేసినా దానికి తగ్గట్టు దీన్ని లెవెల్ చేసుకోవచ్చు. 5 ఫీట్ ఉంటుంది, మన ఫేస్ వరకు సరిపోతుంది. రీల్స్ చేసే వారికి కూడా మంచిగా యూజ్ అవుతుంది. లైట్ వెయిట్ కాబట్టి మనం ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. దీనికి ఒక బ్యాగ్ కూడా ఇచ్చారు, మనం మంచిగా వెనక చేయికి తగిలించుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు దాన్ని. దీన్ని చాలా మంచిగా డిజైన్ చేశారు, చాలా మంచి ఫినిషింగ్ ఇచ్చారు. ప్రొఫెషనల్స్ దగ్గర ఉంటుంది కదా అలా ఉంది. ఇంత తక్కువ బడ్జెట్లో బెస్ట్ ట్రైప్యాడ్ అండి ఇది. నాకు చిన్న డ్యామేజ్ వచ్చింది, అది ప్యాకింగ్లో వచ్చింది అనుకుంటా. అమెజాన్ బేసిక్ దగ్గర కొంచెం ఇట్లా సొట్టపడ్డట్టుగా ఉంది. బట్ నేను రిటర్న్ అయితే పెట్టలేదండి, ఎందుకంటే నాకు ఇది చాలా నచ్చింది. చిన్న డ్యామేజ్కి ఎందుకు రిటర్న్ పెట్టడం అని మళ్ళీ నెక్స్ట్ టైం ఎంత మంచిగా వస్తుందో రాదో అనుకొని ఇదే ఉంచేసుకున్నాను. నాకైతే చాలా చాలా నచ్చింది ట్రైప్యాడ్. ఇది 360 డిగ్రీస్ రొటేట్ అవుతుందండి. మన ఫోన్ని ఎలా అంటే అలా తిప్పుకోవచ్చు. లెంత్ వీడియోస్కి, షార్ట్స్కి ఎలా అయినా యూజ్ అవుతుంది. నాకు ఇన్ని రోజులు స్టిచ్చింగ్ వీడియోస్కి ఇంకా వేరే కుకింగ్ వీడియోస్కి కొంచెం ఇబ్బంది అయింది, అంటే ఫోన్ పట్టుకోవడానికి ఎవరు లేరు కదా. ఇది వచ్చాక మంచిగా యూజ్ అవుతుంది. ఇంకో పర్సన్తో మనకు అసలు అవసరమే లేదు, మన వీడియోస్ మనమే చేసుకోవచ్చు. ఈ హోల్ ఉంది కదా, 2 హోల్స్ ఉన్నాయి కదా, దాన్ని అక్కడ మనకి ఫోన్ షార్ట్కైనా లాంగ్కైనా ఎలా అంటే అలా సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మన కంఫర్ట్కి తగ్గట్టు ఎలా అయినా రొటేట్ చేసుకోవచ్చు. దీంట్లో ఫోన్ పెట్టుకుంటాము, దానిలో కూడా అడ్జస్ట్మెంట్ ఇచ్చారు ఫోన్ సైజు తగ్గట్టు. నార్మల్గా స్మార్ట్ ఫోన్లు అయితే అన్నీ ఒకే సైజులో ఉంటాయి కదా, అండ్ దానికి ఫోన్కి డ్యామేజ్ లాగా ఒత్తుకోకుండా దాంట్లో కొంచెం స్పాంజ్ కూడా ఇచ్చారు, సాఫ్ట్గా ఉంది. ఇంకా ఇందులో కొన్ని కొన్ని ఫీచర్స్ ఉన్నాయి, అవన్నీ నాకు ఇంకా అర్థం కాలేదు, కొత్తగా కదా, వాడుతూ వాడుతూ ఉంటే అర్థమవుతుంది. కొన్ని కొన్ని స్క్రూలు ఉన్నాయి, అవి వేటికో కూడా నాకు తెలియదు. యూస్ చేస్తుంటే మాత్రం అర్థమవుతుంది ఈ ట్రైప్యాడ్ గురించి. మనకు తెలియకుండా ఇంకా యూట్యూబ్లో వీడియోస్ ఏమన్నా అమెజాన్లో వీడియోస్ ఉన్నా చూసుకోవచ్చు. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, బ్రౌన్, బ్లాక్. మా ఆయన బ్రౌన్ కలర్ ఆర్డర్ పెట్టారు. ఈ కలర్ అయితే చాలా క్లాసీ లుక్ ఉంది. ఈ ట్రైప్యాడ్ గురించి నాకు తెలిసిన డీటెయిల్స్ అయితే అన్ని మీతో షేర్ చేసుకున్నాను. ఇది యూజ్ చేశాక నాకైతే ఒకటి అర్థమైంది, నాలాగా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇంకా ఇన్కమ్ రాదు కాబట్టి యూట్యూబ్ నుంచి పెద్ద పెద్ద అమౌంట్తో మనం కొనలేము. ఇలాంటివి తక్కువ బడ్జెట్లో బెస్ట్ ట్రైప్యాడ్ అంటే ఇదేనండి. నాలాంటి కొత్త యూట్యూబర్స్కి ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గైస్. బాయ్.